ఏమండి, పాపం తిరుపతిలో మొన్న జరిగినటువంటి సంఘటన చాలా విషాదకరం. 10 మంది భక్తులు మృత్యువాత పడ్డారు అంటే చాలా దారుణం. మరి పోలీసు వైఫల్యం కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఏదైనా కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్ళినటువంటి వాళ్ళు అనంత లోకాలకి వెళ్ళిపోయారంటే అది జీర్ణించుకోలేనటువంటి ఒక దుస్సంఘటన, అలా అత్యంత విషాదకరమైనటువంటి సంఘటన అది. సరే, ఈ యాక్సిడెంట్ జరిగి ఏది మన చేతిలో ఉండదు. ఇంటి నుంచి బయటికి వెళ్తాం, క్షేమంగా వస్తామని మనం అనుకుంటాం, మనం మన కుటుంబ సభ్యులు. కానీ బయటికి వెళ్ళి ఏం జరుగుతుంది మన చేతిలో ఉండదు. దైవ నిర్ణయం, దేవుడు ఎలా తలిస్తే అలాగే జరుగుతుంది. అయితే ఇక్కడ జరిగింది ఏంటంటే, సంఘటన జరిగిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి బేషరతుగా క్షమాపణ చెప్పాడు. ప్రభుత్వం తరపు నుంచి డిప్యూటీ సీఎంగా క్షమాపణ చెప్పాడు. అది కనీస ధర్మం. అంతకంటే మనం ఏం చేయలేం. పోయిన వాళ్ళు తిరిగి రాలేం. ఎక్స్గ్రేషియా ఇవ్వచ్చు, వాళ్ళ ఇంట్లో చదువుకున్న వాళ్ళు ఉంటే ఉద్యోగాలు వేయచ్చు. ఇవన్నీ చేసే ముందు ముందు సారీ అని చెప్పాలి. అక్కడ ఈగోలు పనిచేయవు. 10 మంది ప్రాణాలు చిన్న విషయం కాదు, వెలకెట్టలేనటువంటి ప్రాణాలు విలువ అవి. 25 లక్షలు ఇచ్చినా ఎక్స్గ్రేషియా, 50 లక్షలు ఇచ్చినా ప్రాణం తిరిగి రాదు కదా. కానీ మనం ఆ ఈగోని పక్కనెట్టిని క్షమాపణ చెప్ప అంటే ప్రాయశ్చిత్తం, పశ్చాత్తాపం, మళ్ళీ మళ్ళీ తప్పు జరగకూడదని మనసులో వచ్చినటువంటి భావం సారీ అంటే. ఆ విధంగా పవన్ కళ్యాణ్ గారు సారీ చెప్పారు. అయితే మరి tv5 నాయుడు గారు ttd chairman, అతనికి మరి సారీ చెప్పడానికి ఈగో అడ్డొచ్చింది. అతను ఏమంటాడు, నేను సారీ చెప్తే పోయిన ప్రాణాలు తిరిగి వస్తాయా? అదేం ప్రశ్న అండి. తిరిగి ఎలా వస్తాయి? పోయిన ప్రాణం తిరిగి ఎక్కడా రాదు, ఎప్పుడూ రాదు, ఎప్పటికీ రాదు. మనం బండి మీద వెళ్తున్నాం, అనుకోకుండా ఎవరినో గుద్దేశాం, అదే సారీ సార్ అంటాం, సారీ అమ్మా, సారీ తమ్ముడు అంటాం. నేను సారీ చెప్తే నీకు తగిన దెబ్బ తగ్గిపోద్దని అడుగుతావా అండి? లేదే. అంటే ఇతనికి ఈగో. tv5 నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారు చెప్తే నేను ఎందుకు చెప్పాలి, ఆయన బాటలో నేను ఎందుకు వెళ్ళాలి ఆయన రూట్ అయింది, నా రూట్ నాది, ఇది ఈయన భావం. సరే, రాజకీయాలకు కొత్త, పదవి కొత్త, ఓకే, పక్కన పెడదాం. మన ప్రతిపక్ష నాయకుడు గారు జగన్మోహన్ రెడ్డి గారు, పోలీసులు లోపల డిప్యూటీ సీఎం మీటింగ్ అవుతుంది, 10 నిమిషాలు ఆగండి అంటే వినకుండా లోపలికి వచ్చారు. సో డౌట్ అండి నాకు, ఈయన లోపలికి వస్తూ ఉన్నప్పుడు మీరు అందరూ వీడియోలు చూసారా? అదో రకమైన నవ్వు నవ్వుతూ వస్తాడేటండి ఇతను. 10 మంది ప్రాణాలు పోయి హాస్పిటల్లో ఆ కుటుంబీకులు, మృతుల కుటుంబీకులు ఆహాకారాలు ఆర్తనాదాలు వినిపిస్తూ ఉంటే చిరునవ్వుతో లోపల ఎంట్రీ ఇచ్చాడు. పైగా కూడా ఉన్న జనం సీఎం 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 అని చెప్పేసి నినాదాలు. దాంతో పవన్ కళ్యాణ్ గారు సిర్రెత్తింది. ఏంటిది, ఎక్కడుంది ఈ సిస్టమ్? అధికారంలో ఉన్న అతనికి సారీ చెప్పనాక ఇగో, ప్రతిపక్షంలో ఉన్న అతను ఏ కార్యక్రమానికి వస్తున్నాడో ఏంటో కూడా తెలియకుండా ఆయన ఓ డిప్యూటీ సీఎం మాట్లాడుతున్న సమయంలో లోపల ఎంటర్ అవటం, నవ్వుతూ వచ్చేయటం, అదో రకమైన నవ్వు, అమాయకత్వం నవ్వు. తప్పులేదు, రావచ్చు, ఖచ్చితంగా రావాలి ప్రతిపక్ష నాయకుడు. కానీ ఆ సంఘటన ఏంటి? అదేమన్నా శుభకార్యమా, పెళ్ళా, పేరంటమా, మంది మార్పును ప్రదర్శించుకునే ఆ పొలిటికల్ మీటింగ్ ఏమన్నాను? అయితే ఏది ఏమైనా, ఎవరు ఎన్ని చేష్టలు చేసినా ఏం చేసినా పవన్ కళ్యాణ్ గారి యొక్క మనో నిగ్రహాన్ని మనం మెచ్చుకోవాలి. చాలా చక్కగా అతను చలించిపోయాడు, కుంగిపోయాడు, మాట్లాడాడు, సారీ చెప్పాడు. ఇటువంటి మళ్ళీ మళ్ళీ రాకుండా మేము చూస్తాం, అసలు ఎక్కడ జరిగిందో తప్పు, ఎలా జరిగిందో మేము వెలికి తీస్తాం, విచారణ చేస్తామని కూడా చెప్పి వెళ్ళిపోయాడు. ఇది అసలు సిసలైన నాయకుడి అసలైన లక్షణం అంటే ఇదే. Thank you.